రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో ఐదో స్ప్రేయింగ్ అయితే పొద్దునైతే చేయడం జరిగింది. సో ఈ ఐదో స్ప్రేయింగ్లో మనం వాడిన కాంబినేషన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం మిరప పంటలో దాదాపుగా 5 స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది ఈ రోజుకు గాను. సో ఈ ఐదో స్ప్రేయింగ్ అనేది ఏం వాడాము అనేది పూర్తిగా ముందు అయితే తెలియజేస్తాను. ప్రధానంగా మనం నాలుగో స్ప్రేలో అయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది స్పెక్టర్ అనే ప్రోడక్ట్ అయితే వాడడం జరిగింది. సో ఈ స్పెక్టర్ని అయితే నేను సింగిల్గా అయితే స్ప్రే చేశాను. సో స్పెక్టర్ అనేది మనకి ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు ఈ మొక్క అనేది గ్రోత్ రావడానికి ఇది చాలా బాగా దోహదపడుతుంది. అలాగే మనకు ఈ మిరప పంటలో ఈ తెల్లదోమ సమస్య, తామర పురుగు సమస్య, నల్లి సమస్యను నివారించడానికి ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. నేనైతే దీన్ని సింగిల్గా అయితే స్ప్రే చేశాను. దీంట్లో ఎలాంటి కాంబినేషన్స్ అయితే వేయలేదు, ఏదైనా తెగులు మందు కూడా వేయలేదు, అలాగే దోమకు సంబంధించి కూడా ఎలాంటిది వేయలేదు, సింగిల్గా స్ప్రే చేశాను. ఒకసారి మీరు వీడియోలో చూడండి, స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత తేడా ఏ విధంగా అనేది రెండు ఫొటోస్ అయితే పెడతాను. వేరియేషన్ అనేది మీరే చూడండి ఒకసారి, చాలా బాగుంది రిజల్ట్ అయితే. సో స్పెక్టర్ అనేది మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేసింది నా పొలంలో అయితే. నేను స్ప్రే చేశాను కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నాను. ఇప్పుడు వర్షాల కారణంగా మనకు ఈ మిరప పంటలో ఈ గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరిగింది. ఈ గ్రోత్ రావడానికి అయితే దీన్ని ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోండి. ఒక నెల నుంచి 40 రోజుల పంట దశల వాళ్ళైతే స్పెక్టర్ వాడుకోండి. ఈ పై ముడత కింది ముడత కంట్రోల్ అయ్యి మనకు మొక్క గ్రోతింగ్ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. సో దీని కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే ఈ తెగులు మందునైతే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి. దీంట్లో ఎలాంటి దోమకు సంబంధించి వాడాల్సిన అవసరం లేదు. తెగులు మందు ఒక ఫంగిసైడ్ని అయితే ఎంచుకోండి. నేను ప్రిఫరెన్స్ చేసేది వచ్చి మనకు అదమ్మ కస్టోడియన్ అయితే తీసుకోండి. కస్టోడియా అయితే మనకు అజాక్సిస్ట్రోబిన్, టెబికోనజోల్ అనే రెండు టెక్నికల్స్ ఉంటాయి. సో దాన్ని అయితే మనకు ఈ ఏదైనా పండాకు తెగులు సమస్య కానీ లేకపోతే ఎలాంటి తెగులు సమస్యలు అనేది రాకుండా అరికట్టడానికి కస్టోడియా అయితే చాలా బాగా దోహదపడుతుంది. సో కస్టోడియా అయితే ఒక 250 ml తీసుకోండి. అదే ఈ స్పెక్టర్ అనేది ఒక 250 ml అయితే తీసుకోండి. వీటి కాంబినేషన్లో ఏరీస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ అయితే ఒక 100 గ్రాములు అయితే తీసుకోండి. మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ స్పెక్టర్ అనేది మనకు ఈ మిరప పంటలో పై ముడత, కింది ముడత, వైరస్ సమస్యను నివారిస్తుంది. ఈ కస్టోడి అనేది మనకు తెగులు సమస్యలు అనేది రాకుండా అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా మంచి కాంబినేషన్గా అయితే ఈ విధంగా అయితే ఒక స్ప్రేయింగ్ చేసి చూడండి. వర్షాలు అనేది తగ్గిన తర్వాత మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. గ్రోతింగ్ సమస్య అనేది ఆగి ఉంటే ఖచ్చితంగా మంచి గ్రోత్ రావడానికి ఇది దోహదపడుతుంది. సైడ్ బ్రాంచెస్ అనేది కూడా తీసుకురావడం జరుగుతుంది. సో స్పెక్టర్ అనేది మనం నాలుగో స్ప్రేగా చేశాము కాబట్టి సో స్పెక్టర్ చేసిన తర్వాత తోట అయితే చాలా బాగా వచ్చింది, గ్రోతింగ్ అనేది వచ్చింది, సైడ్ బ్రాంచెస్ అనేది కూడా రావడం జరిగింది. ఇప్పుడు మనం ఐదో స్ప్రేగా పొద్దున్న అయితే ఈ ఒక కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో స్పెక్టర్ చేసిన తర్వాత దాదాపుగా ఒక 10 రోజుల పైనే అయింది స్ప్రే చేసి. ఇప్పుడు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే లైట్గా ముడత సమస్య అనేది ఉంది. ఇంకా హెవీగా పురుగు సమస్య అనేది చాలా విపరీతంగా పురుగు అయితే ఉంది. సో ఒకసారి మీకు తోటను కూడా చూపిస్తాను, మీకు దాని కాంబినేషన్స్ ఏంటనేది కూడా కంటిన్యూగా అయితే తెలియజేస్తాను. సో మన మిరప పంటలో స్పెక్టర్ అనేది వాడిన ఒక 10 రోజుల తర్వాత మిరప తోట అయితే ఈ విధంగా ఉంది. సో లైట్గా మనకు ముడత సమస్య అనేది ఉంది. సో దాదాపుగా ఒక 12 రోజులు అవుతుంది ఈ స్పెక్టర్ అనేది స్ప్రే చేసి, సింగిల్గా స్ప్రే చేసి ఈ 12 రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు. సో ఎందుకంటే వర్షాలు అనేది పడడం వల్ల స్ప్రే చేయడానికి వీలైతే కాలేదు. సో ఇప్పుడు ప్రధానంగా మనకు పురుగు సమస్య అనేది ఉంది. అక్కడక్కడ ఎక్కడైనా చూసుకోండి మీరు, ఆకుకు అనేది ఈ హోల్స్ అనేది పడడం జరిగింది. పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది. మీకు పురుగు అనేది పచ్చ పురుగు, లద్దె పురుగు కూడా లైట్గా కనిపిస్తుంది. సో ఈ పురుగు సమస్యకు అలాగే మనకు ఈ ముడత సమస్యకు అయితే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ ఐదో స్ప్రేయింగ్ అయితే మనము వాడడం జరుగుతుందండి. సో ఓవరాల్గా అయితే క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. వర్షాలకు కొన్ని చోట్ల మొక్కలు అనేది చనిపోతున్నాయి, నీళ్ళు అనేది నిల్వ ఉన్న చోట. సో వాటికి మనం కొన్ని ఫంగిసైడ్స్ని అయితే డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనం ఇంతకుముందు ఒక వీడియోలో అయితే తెలియజేశాము. ఎవరైనా వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఇప్పుడు మనకు మేజర్గా ఈ మబ్బుల వల్ల పురుగు ఉధృత ఎక్కువగా ఉంది. సో చూసుకోవచ్చు మీరు, ఈ పురుగు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఒక బెస్ట్ పురుగు మందునైతే వాడాము. అలాగే ముడతకు సంబంధించి కూడా వాడాము. అవి ఏంటో మనం నెక్స్ట్ కాంబినేషన్లో అయితే కంటిన్యూగా అయితే తెలియజేస్తాను. వీటిని అయితే చూడండి పూర్తిగా. మిరప పంటలో ఐదో స్ప్రేగా అయితే ఈ కాంబినేషన్ అయితే వాడడం జరిగింది. అదేంటంటే మనకు ఈ ధనుకా వాళ్ళది డిసైడ్ అయితే ఐదో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఇందులో వచ్చి మనకు డైఫెన్థిర్ అనేది మనకు 25% అయితే ఉంటుంది. అలాగే ఎటోఫిన్ ప్రాక్స్ అనేది మనకు 6% అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో మీరు చూసుకోవచ్చు ధనుకా డిసైడ్. సో ఈ ధనుకా డిసైడ్ అనేది మనకు దేనికి పనిచేస్తుందంటే మనకు ఈ మిరప పంటలో వచ్చు తెల్లదోమ సమస్య నివారించడానికి, మిరప పంటలో వచ్చు పై ముడత అలాగే వైరస్ ముడత నివారించడానికి ఇది చాలా బాగా దోహదపడుతుంది. సో దీన్ని అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ధనుకా వాళ్ళది డిసైడ్ అయితే ఒక ఎకరానికి 250 గ్రామ్స్ డోస్ ప్రకారంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేశాము. సో మనం ఇది మనకు మిరప పంటలో నల్లి సమస్యకు అలాగే తెల్లదోమ సమస్య, వైరస్ అనేది అరికట్టడానికి ఇది చాలా బాగా దోహదపడుతుందని దీన్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేశాము. సో దీన్ని మనం ఒక ఎకరానికి చిన్న పంట అయితే 250 గ్రామ్స్ తీసుకోవాలి. దాదాపుగా పెద్ద పంట అయితే ఒక 500 గ్రామ్స్ వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మనకు ఇది మిరప పంటలో వచ్చి తెల్లదోమనైతే తెల్లదోమ, పచ్చదోమ, లైట్గా తామర పురుగు, అలాగే మనకు ఈ ఎర్రనల్లి సమస్యను కూడా నివారించడానికి ఇది చాలా బాగా ఎక్సలెంట్గా అయితే దోహదపడడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్ అయితే వాడాము, ధనుక డిసైడ్ని అయితే వాడాము. దీని కాంబినేషన్లో మనకు ఇప్పుడు మన మిరప పంటలో హెవీగా ఉన్నది ఏంటంటే పురుగు సమస్య. సో ఈ పురుగు సమస్య అనేది ఉందనడంతో ఈ వరద అగ్రిటెక్ వాళ్ళది ఎవిడెన్స్ అయితే వాడడం జరిగింది. సో ఈ ఎవిడెన్స్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు అన్ని రకాల పురుగు సమస్యలు నివారించడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు ఈ వర్షాలు అనేది పడడం వల్ల, మబ్బులు అనేది ఉండడం వల్ల హెవీగా పురుగు సమస్య ఉంది. పచ్చ పురుగు సమస్య అలాగే లైట్గా లద్దె పురుగు అనేది కూడా కనిపించడం జరుగుతుంది.
సో అందుకోసం అయితే మనము ఆల్రౌండ్ అన్ని ఎలాంటి పురుగు సమస్య ఉన్నా కూడా పోవాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ అయితే వాడడం జరిగింది. సో ఎవిడెన్స్ అయినా వాడుకోవచ్చు, మీరు ఇతర ఏ ప్రోడక్ట్ అయినా కూడా పురుగుకు సంబంధించి వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నేనైతే ఎవిడెన్స్ అయితే వాడాను. ఒక దీన్ని వచ్చి ఒక 250 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే తీసుకురావడం జరిగింది. సో దీన్ని అయితే కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో పురుగు సమస్య ఉంది అనే ఉద్దేశంతో ఈ రెండు కాంబినేషన్గా అయితే మనము ఐదో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ధనుక వాళ్ళది డిసైడ్, అలాగే ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది ఎవిడెన్స్. సో ఇది మనకు మేజర్గా మనకున్న సమస్య ముడత సమస్య, పురుగు సమస్య కాబట్టి ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే మనము ఐదో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో స్ప్రే చేసిన డేట్ వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఈ అక్టోబర్ 2వ తారీఖుగా మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో నెక్స్ట్ స్ప్రేకి సంబంధించి దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది, అలాగే నెక్స్ట్ స్ప్రేగా ఏం చేస్తున్నాం అనేది కూడా ఖచ్చితంగా అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
So మనం మిరప పంటలో నాలుగో స్ప్రేగా స్పెక్టర్ అయితే వాడాము. సో స్పెక్టర్ తర్వాత మనం ఫిఫ్త్ స్ప్రేగా ఈ ధనుక వాళ్ళది డిసైడ్ అయితే ఎంచుకోవడం జరిగింది. సో మిరప పంటలో పై ముడత, నల్లి సమస్యకు అలాగే తెల్లదోమ సమస్యకు అయితే డిసైడ్ అయితే ఎంచుకోవడం జరిగింది. ప్రధానంగా మనకు ఇప్పుడు పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో పురుగు నియంత్రణకు అయితే మనము ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది ఎవిడెన్స్ అయితే వాడడం జరిగింది. పచ్చ పురుగు, లద్దె పురుగు, అన్ని రకాల పురుగు సమస్యలు నివారించడానికి దీన్ని అయితే ఎంచుకోవడం జరిగింది. సో ఫిఫ్త్ స్ప్రేగా అయితే ఈ కాంబినేషన్ అయితే వాడడం జరుగుతుంది. సో మనం ఏదైనా ప్రాక్టికల్గా మనం స్ప్రే చేసిన మందులే తెలియజేయడం జరుగుతుంది. సో రిజల్ట్ ఉన్న మందులే ఉంటే రిజల్ట్ ఉందని చెప్తాము, లేదంటే లేదని చెప్పడం జరుగుతుంది. ప్రాక్టికల్గా మనము స్ప్రేయింగ్ అయితే చేసిన మందులనే ప్రతి అప్డేట్ గురించి అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.